బౌద్ధం తీసుకొచ్చిన కార్యాచరణ ఏమైంది? అన్ని రంగాల్లోకి వచ్చింది. అన్ని రంగాల్లోకి, అది రాజకీయ రంగంలోకి వచ్చింది, అది సామాజిక రంగంలోకి వచ్చింది, ఆర్థిక రంగంలోకి వచ్చింది, సాంస్కృతిక రంగంలోకి వచ్చింది. అప్పుడే ప్రజాస్వామ్యం గురించి చెప్పాడు. లిచ్చవీల పైన ప్రసేనజిత్తు దాడి చేస్తానని ఆ మంత్రి పోతే, అయ్యా నువ్వు దాడి చేస్తానని బాగానే మాట్లాడుతున్నావు, కానీ వాళ్ళందరూ రెగ్యులర్గా సమావేశం అవుతున్నారా? అవుతున్నారు. వాళ్ళందరూ కలిసి నిర్ణయాలు తీసుకుంటున్నారా? తీసుకుంటున్నారు. తీసుకున్న నిర్ణయాలను అమలు చేస్తున్నారా? అమలు చేస్తున్నారు. వాళ్ళు పెద్దల్ని గౌరవిస్తున్నారా? గౌరవిస్తున్నారు. వాళ్ళు స్త్రీలని అవమానం చేయట్లేదు, పిల్లల్ని అవమానం చేయట్లేదు, వాళ్ళని గౌరవిస్తున్నారా? గౌరవిస్తున్నారు. అటువంటి వాళ్ళ మీద నువ్వు జయించలేవు అని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? ఒక ప్రజాస్వామిక వ్యవస్థ అనేది కలిసి కూర్చోవాలి, నిర్ణయాలు తీసుకోవాలి, నిర్ణయాలను అమలు చేయాలి. అమలు చేసే క్రమంలో పిల్లల్ని, పెద్దల్ని, మహిళల్ని గౌరవించాలి. ఇది ప్రజాస్వామిక వ్యవస్థ. ప్రజాస్వామిక వ్యవస్థకు బుద్ధుడు పునాది వేశాడు.